నీలో నాలో ఏక మనసు లేకుండా సైతానుగాడు చేయడం పెద్ద విశేషం కాదు. వాడికి సింపుల్ వెన్నతో పెట్టిన విద్య. వాడు చాలా యుక్తిపరుడు, కుయుక్తి కలిగినోడు. సాతానుగాడు యుక్తి కలిగినోడు, సాతానుగాడు కుయుక్తిపరుడు. లోకంలో యుక్తి ఉందట, సైతాన్లో కుయుక్తి ఉందట, విశ్వాసంలో భక్తి ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. సైతాన్లో ఏముంది? కుయుక్తి ఉంది. లోకంలో ఏముంది? యుక్తి ఉంది. విశ్వాసులు ఏముండాలి? భక్తి ఉండాలి, భక్తి ఉండాలి, భక్తి జీవితం ఉండాలి. భక్తి జీవితం ఉన్నప్పుడు లోకంలో ఉన్న యుక్తిని, సైతానుగాడి కుయుక్తిని జయించగలిగిన జ్ఞానాన్ని దేవుడిస్తాడు. దేవుడికి మహిమ కలుగునగాక. సాతానుగాడిలో ఏముంది? కుయుక్తి ఉంది. లోకంలో ఏముంది? యుక్తి ఉంది. విశ్వాసులు ఏముండాలి? భక్తి ఉండాలి. కుయుక్తి, యుక్తి, భక్తి. కుయుక్తి సైతాంది, యుక్తి లోకంది, భక్తి విశ్వాసులది. విశ్వాసులో భక్తి ఉండాలి, భక్తి జీవితం ఉండాలి, దైవ భక్తి మనలో ఉండాలి. లేకపోతే అన్ని విషయాలు మనం లోబడలేం, కట్టబడలేం, ఒప్పుకోలేం, అంగీకరించలేం, దేవుని ఆలోచన అంగీకరించలేం. అందుకనే మత్తయి సువార్త 19వ అధ్యాయంలో ఒక చక్కని మాట ఉంది. మత్తయి సువార్త 19వ అధ్యాయం. ఏమండి పాస్టర్ గారు, ఎవరు అంగీకరించండి దేవుని వాక్యాన్ని? అంత సీన్ ఎవడికి ఉందండి? ఖచ్చితంగా దేవుని వాక్యం 100కి 100 పాలు అంగీకరించాల్సిందే కదా అని మనం అనవచ్చు. కానీ అంగీకారయోగ్యంగా మనం ఉండాలంటే ఒక ఆశీర్వాదం మనం చూడాలి. 11వ వచనం, మత్తయి సువార్త 19:11.
అందుకైన అనుగ్రహము నొందిన వారు తప్ప మరి ఎవరును
అందుకాయన అనుగ్రహము నొందిన వారు తప్ప మరి ఎవరును ఈ మాటను అంగీకరింపనేరరో. అనుగ్రహం పొంది ఉండాలి. అనుగ్రహం వేరు, ఆగ్రహం వేరు. ఆగ్రహం కోపం, అనుగ్రహం జాలి. దేవుని జాలిని పొందుకోవాలి కానీ దేవుని కోపం దగ్గర కాకూడదు. అనుగ్రహం పొందిన వారే ఈ మాటను అంగీకరిస్తారట. దేవుని ఆగ్రహం పొందిన వాళ్ళు మాత్రం అసలు దేవుని మాట అంగీకరించలేరు, ఒప్పుకోలేరు, దాన్ని ఏమాత్రం స్వీకరించలేరు. నువ్వు దేవుని కోపం దగ్గర అయ్యావా? దేవుని కోపాన్ని కోరుతున్నావా? దేవుని రోషం చూడాలనుకున్నావా? ఆయన రోషం కలిగిన దేవుడు, రోషం తక్కువడు కాదు, రోషం కలిగిన దేవుడు. రోషం కలిగి బ్రతికాడు, రోషం కలిగి ఉన్నాడు ఆయన, రోషం కలిగి మాట్లాడే దేవుడు, రోషం గలవాడు ఆయన. కనుక జాగ్రత్త. భక్తి జీవితంలో దేవుని అనుగ్రహాన్ని పొందుకో కానీ దేవుని ఆగ్రహాన్ని పొందుకోవద్దు.
దేవుని ఆగ్రహానికి గురైన దావీదు అంటాడు, నా ఎముకలు క్షీణిస్తున్నాయి, నా నరాలన్నీ కూడా నొప్పులుగా ఉన్నాయి, నా దేహమంతా విపరీతమైన బాధ, నీ కోపాన్ని నేను భరించలేకపోతున్నాను, నీ కోపాన్ని నేను ఓర్వలేకపోతున్నాను, అయ్యో నీ భారం నేను భరించలేకపోతున్నానని కీర్తనాకారుడు ఏడుస్తున్నాడు. దేవుని కోపం రోగాలు పాలు చేస్తుంది. దేవుని కోపం శపితమైన జీవితంలో నెట్టేస్తుంది. దేవుని కోపం నాశనానికి నడిపిస్తుంది. దేవుని అనుగ్రహం మాత్రం ఆశీర్వాదకరంగా మారుస్తుంది. ఆమేన్, హల్లెలూయా. దేవుని అనుగ్రహం పొందిన వారు తప్ప ఎవరు ఈ మాట అంగీకరించలేరు. దేవుని ప్రత్యక్షత, దేవుని ఆలోచన, దేవుని నడిపింపు చాలా వ్యత్యాసంగా ఉంటుంది. మీ మార్గాలు నా మార్గాలు వేరు, మీ ఆలోచనకి నా ఆలోచనకి చాలా తేడా ఉందన్నాడు ఆయన. ఆయన మార్గాలు మన వంటి మార్గాలు కాదు, ఆయన ఆలోచనలు మన వంటి ఆలోచనలు కాదు, ఆయన ఉద్దేశాలు మన వంటి ఉద్దేశాలు కావు. ఆయన అన్ని కూడా వ్యత్యాసంగా ఉంటాయి, ఆయన అన్ని కూడా చాలా అద్భుతంగా ఉంటాయి, అవి కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. అందుకనే యెహెజ్కేలు అంటాడు, దేవుని ఉద్దేశాలు మనకి నాశనకరము కాదు, ఆయన ఉద్దేశాలు మనకి ప్రయోజనకరమే అంటాడు. హల్లెలూయా. ఆయన ఉద్దేశాలు నాశనకరము కాదు, ఆయన ఉద్దేశాలు మనకు ప్రయోజనమే. ఆయన ఏది కలిగించిన అది మన మేలుకే, అది మన మేలుకే, మన ఆశీర్వాదానికే అని ఎప్పుడు గ్రహిస్తావు, ఎప్పుడు అంగీకరిస్తావు? దేవుని అనుగ్రహం పొందిన వారు తప్ప ఎవరు ఈ మాట అంగీకరించలేరు. బైబిల్లో కొన్ని విషయాలు, ఆయన ప్రత్యక్షతలు, ఆయన ఆలోచనలు, ఆయన ఉద్దేశాలు అందరూ అంగీకరించలేరు. అది ఎలా సాధ్యం? అది ఎలా సాధ్యం? ఎలా సాధ్యపడుతుంది? ఎలా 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 జరుగుద్ది అన్న డౌట్లే తప్ప దేవుడికి అసాధ్యమైంది లేదు కదా, దేవునికి సాధ్యమే కదా, దేవుడు మేలు చేస్తాడు కదా, దేవుడు మర్చిపోడు కదా, దేవుడు కార్యం చేయగలడు కదా అని ఆయన మనసు నువ్వు ఎరిగిన వ్యక్తిగా ఉండాలంటే దేవుని అనుగ్రహం పొందిన వ్యక్తిగా మారాలి. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుతారా? హల్లెలూయా. దేవుని అనుగ్రహం మీరు పొందాలి. అనుగ్రహం పొందిన వారు తప్ప ఎవరికి ఈ మాట అర్థం కాదు అని బైబిల్ సెలవిస్తుంది. కొన్ని విషయాలు అర్థం కావు. దేవుని ఆలోచనలు అంగీకార యోగ్యంగా కొన్నిసార్లు అనిపించవు, మనకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. కానీ దేవుని ఆలోచనలు ఎప్పుడు మనకు హాని తలపెట్టవు. అన్నీ ఆయన ఉద్దేశాలు అన్నీ ప్రయోజనకరమే అని నువ్వు గ్రహించగలగాలంటే అనుగ్రహం పొందాలి. ఆగ్రహం పొందిన వ్యక్తిగా ఉండకూడదు. దేవుని అనుగ్రహానికి మనం సమీపస్తులుగా మారినప్పుడే దేవుని ఆశీర్వాదాన్ని మనం చూడగలుగుతాం. జాగ్రత్త నుండి పిల్లారా, ఐక్యతను కాపాడుకునే స్థితి మనకు ఉండాలి.